హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Melbourne Telugu vlogs. ఈరోజు మెల్బోర్న్లో మీకు ఇండియన్ గ్రోసరీ స్టోర్ ఎలా ఉంటుందో చూపిస్తాను. అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఇప్పటికీ కొంతమంది అడుగుతూ ఉంటారు, మీకు అక్కడ అన్నీ దొరుకుతాయా, ఎలా ఉంటాయి అది ఇదని. సో ఒకసారి ఇది లోపలికి రాగానే ఇలా ఉంటుందండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ ఆఫర్ ప్రైస్లో పెట్టారు, అందుకని కొంచెం ఎక్కువ లాట్ ఎక్కువ పెట్టారన్నమాట. ఇండియన్ గ్రోసరీ స్టోరు, అందులోనూ మన తెలుగు వాళ్ళది ఇది. సో మనకు దొరికే మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇవన్నీ మీల్ మేకర్. ముందు ఆకలి అవుతుందండి, తర్వాత చూపిస్తాను. మైసూర్ బోండా తీసుకున్నాను ఒక ప్లేటు. మన విజయవాడ బస్ స్టేషన్లో మైసూర్ బోండా గుర్తొచ్చింది ఇవి తింటుంటే. చట్నీలు అయితే సూపర్గా ఉన్నాయి. రండి చూద్దాం. ఇవన్నీ మన మసాలా దినుసులండి. కుమిన్ సీడ్స్ అంటే మన జీలకర్ర, దాల్చిన చెక్క, సినమన్, రకరకాల బ్రాండ్స్ ఉంటాయి. Plus fifty grams, hundred grams, two hundred grams అలా ప్యాకెట్లు దొరుకుతాయి. వేరే బ్రాండ్స్తో పాటు వీళ్ళ ఓన్ బ్రాండ్స్ కూడా పెట్టుకున్నారన్నమాట, విజేత బ్రాండ్ అని. చూడండి, విజేత బ్రాండ్ అజ్వైన్. అజ్వైన్ అంటే మన వాము. Fifty grams packets, hundred grams packets, ఇంకా టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్స్. జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ మన పప్పులు. ఉడద్దాలు అంటే మినపప్పు, కింద తూర్దాలు కందిపప్పు. విజేత బ్రాండ్, వీళ్ళ బ్రాండ్ అన్నమాట. ఇది చూడండి, ఇక్కడ పోస్టర్ పెట్టారు. Every hundred hundred dollars purchase ఒక దోశ ఫ్రీ అన్నమాట. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఫుడ్ కూడా ఉంటుంది. ఇప్పుడు అదే తిన్నది మీకు మైసూర్ బోండా తిన్నాను కదా. ప్యాకెట్స్తో పాటు ఇక్కడ లూజ్ కూడా అమ్ముతారండి. ఇవన్నీ మన ఇదేంటి జీలకర్ర ఇవన్నీ ఉంటాయి లూజ్ మసాలా దినుసులు, బ్లాక్ కార్డ్ నల్ల యాలకులు, మసాలా దినుసులన్నీ లూజ్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. సో ప్యాకెట్లు తీసుకోవచ్చు, కావాలంటే మనం లూజ్గా కూడా మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అన్నమాట.
కిడ్నీ బీన్స్, అదే మనం రాజ్మా అంటాం కదా, అవి ఇవి. ఎందుకంటే ఇండియన్స్ అంటే మన తెలుగు వాళ్ళే కాదు కదా, నార్త్ ఇండియన్స్ ఉంటారు, ఇంకా కేరళ వాళ్ళు ఉంటారు, అందరికీ కావాల్సినవి అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. కందిపప్పు ఫైవ్ కేజీ ప్యాకెట్లు ఇవి. మినపప్పు విత్ పొట్టు, వితౌట్ పొట్టు పొట్టు. ఇవి ఎర్ర కందిపప్పు. ఇవేమో మన కారం ప్యాకెట్లు, రకరకాల బ్రాండ్స్. ఇవి కూడా hundred grams, two hundred grams, one K G ప్యాకెట్లు కూడా ఉంటాయన్నమాట కారం. వీటిలో మైల్డ్ ఉంటుంది, హాట్ ఉంటుంది. మనకు కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే హాట్ చిల్లీ పౌడర్ అని ఉంటాయి ప్యాకెట్లు. ఇవి పప్పులు మళ్ళీ లూజు, మనకి హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ కూడా తీసుకోవచ్చు, అలా ఉంటుందన్నమాట ఇక్కడ. నువ్వు పక్కన కవర్లు ఉంటాయి, మనం కవర్లో ఎన్ని కావాలని తీసుకొని వెయిట్ చూసు వెయిట్ చూసుకోవడమే. బ్లూ పీస్ అంటే మరి ఏంటో తెలియదు, మరి బ్లూ పీస్ అని మీరు ఎప్పుడైనా విన్నారా? శనగదాళ్ళు, శనగపప్పు, మసాలా ప్యాకెట్లు, chicken masala, curry masala, mutton masala, fish masala అన్నీ ఉంటాయండి ఇక్కడ. Different brands. Fish fish masala అని కొన్ని కొన్ని మనం వాడము. ఇంకా బిర్యానీ మసాలా, షాన్ బ్రాండ్ ఇవి. ఇంకా రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి. ఎండిహెచ్ ఉంది, ఇంకా ప్రియా ఉన్నాయి, తెలుగు బ్రాండ్ ఉన్నాయి. ఈ మధ్య తెలుగు బ్రాండ్ బాగా పాపులర్ అయిందండి ఇక్కడ. తెలుగు పచ్చళ్ళు కానీ, తెలుగు మసాలాలు కానీ, తెలుగు రైస్ కూడా వచ్చాయి ఇప్పుడు. తెలుగు ఫుడ్స్ అని బ్రాండ్ నేమ్ అది. ఇవన్నీ మసాలా ప్యాకెట్ల సెక్షన్. నూడిల్స్, మ్యాగీ, అల్లం వెల్లుల్లి పేస్టులు, ప్రియా, తెలుగు ఫుడ్స్. మ్యాక్సిమం అల్లం వెల్లుల్లి పేస్టులే వాడుకుంటామండి ఇక్కడ. ఎందుకంటే అల్లం ఫార్టీ డాలర్స్ ఉంటుంది కిలో. ఫార్టీ డాలర్స్ అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నమాట రూపీస్లో. సో మ్యాక్సిమం చాలామంది ఈ పేస్ట్లే వాడుకుంటారు.
ఇవన్నీ మన పూజ ఆయిల్స్, మనం దీపం వెలిగించుకుంటాం కదా ఆ ఆయిల్స్ ఇవి. పూజ మందిరాలు దొరకని ఉండవండి, మొత్తం ఉన్నాయి ఇక్కడ. పూజ మందిరాలు డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ కలర్స్. ఇవి సిల్వర్ కలరు, ఇవన్నీ ఆయిల్స్. నెయ్యి, ఇది వర్కా బ్రాండ్ రకం, ఇది కుకింగ్ కోకోనట్ ఆయిల్. ఎందుకంటే ఈ షాప్ దగ్గరలో కేరళ వాళ్ళు ఎక్కువ ఉంటారు అన్నమాట. కేరళ వాళ్ళు కోకోనట్ ఆయిల్తో వంటలు చేసుకుంటారు కదా, సో అందుకని కుకింగ్ కోకోనట్ ఆయిల్ కూడా పెట్టుకున్నారు వీళ్ళు. పూజ మన దేవుడి పటాలు, అన్ని దేవుళ్ళ పటాలు ఉన్నాయి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి సత్యనారాయణ స్వామి ఫోటో కూడా ఉంది అక్కడ. శివపార్వతులు, కుమారస్వామి, రాగి చెంబులు, సిల్వర్ చెంబులు అనుకుంటా అవి, జర్మన్ సిల్వర్ అనుకుంటా. ఇవేమో మన అగరబత్తీలు, జాకెట్ పీసెస్ కూడా దొరుకుతాయి మన పూజకి కావాల్సినప్పుడు. ఇదేమో మ్యాంగో వుడ్, అంటే మన మామిడి చెక్క, మరి దేనికి వాడతారో తెలియదు, పూజలో ఎప్పుడైనా వాడతారేమో. పూజ ప్యాడీ అంటే మన వడ్లు, వడ్లు కూడా ప్యాక్ చేసి ఉన్నాయి చిన్న చిన్న హండ్రెడ్ గ్రామ్స్ అలాగా. పూజలప్పుడు ఎప్పుడన్నా వడ్లు హోమ హోమం అప్పుడు అటువంటిప్పుడు వాడతారనుకుంటా. పూజ సామాగ్రి కిట్, హోమాలప్పుడు ఇవన్నీ ఆ కిట్లో అన్నీ ఉంటాయి. అగరబత్తీలు, ఇవేమో మన జీడిపప్పు కేజీ ప్యాకెట్లు, కేజీ ట్వంటీ ఫోర్ డాలర్స్ అంట. రోస్టెడ్ చనా దాల్ అంటే మనం పుట్నాల పప్పు, విజేత బ్రాండ్. శనక్కాయలు కూడా ఉన్నాయండి ప్యాకెట్లు చూడండి, శనక్కాయలు అవి. ఇవేమో మన పల్లీలు, శనగ గింజలు.
వేయించిన శనగపప్పు, అటుకులు రెడ్, వీటిల్లో రెండు రకాలు ఉన్నాయి, రెడ్ వైట్. పోహా తిన్ను, పోహా అంటే అటు అటుకులు కదా. పఫ్డ్ రైస్ అంటే మన మరమరాలు. ఇవేమో ఫూల్ మఖన, తెలిసే ఉండొచ్చు మీకు. ఎక్కువగా బయట భోజనాలప్పుడు, పెళ్లి భోజనాలప్పుడు అటువంటప్పుడు ఫూల్ మఖన కూడా వండుతున్నారు. ఇవేమో మన ఎండుమిరపకాయలు, గుంటూరు డ్రై చిల్లీస్ అని. స్నాక్స్, రకరకాల స్నాక్స్, హల్దీరామ్స్, ఇంకా తెలుగు బ్రాండ్ కూడా ఉన్నాయి, తెలుగు ఫుడ్స్ బ్రాండ్ కూడా. మిక్చరు, బూందీ, కట్టా మీఠా. హల్దీరామ్స్లో మనకు తెలియని బ్రాండ్స్ చాలా, మనకు తెలియని స్నాక్స్ చాలా ఉంటాయి మనకంటే మన తెలుగు వాళ్ళకి. మన తెలుగు వచ్చేసరికి చూడండి, నాటుకొట్టుడు, బెల్లం గవ్వలు, మద్రాస్ మురుకు, కారపూస, అచ్చ తెలుగులో రాశారు కారపూస అని కూడా. ఇంగ్లీష్ లెటర్స్ బట్ మనకు తెలియాలి కదా కారపూస అని. చేతి చెక్కలు, ఇంకా ఏంటి జంతికలు, మన చెగోడీలాగా కార జంతికలు అవి, చెగోడీలు కూడా ఉంటాయి ఇక్కడ. ఇవేమో బనానా చిప్స్, రకరకాల చిప్స్ ఉన్నాయి, మురుకులు. ఇవి వేరే బ్రాండ్. రస్కులు, అప్పడాలు, ఇవి మసాలా అప్పడాలు అనుకుంటా ఇవి. బికనీర్ బ్రాండ్. ఇవేమో కస్టర్డ్ పౌడరు, టీ ప్యాకెట్లు ఇవి, రెడ్ లేబుల్, అన్నీ ఉంటాయి. కాకపోతే ప్రైసెస్ మనం కంపేర్ చేసుకోకూడదండి ఇండియన్ ప్రైసెస్కి ఇక్కడికి, ఎందుకంటే ఇక్కడ కన్వర్ట్ చేసుకోకూడదు మనం ఇంత ఇంత అని. మనకు కావాల్సింది కొనుక్కోవడమే. బ్రూ ప్యాకెట్లు కూడా ఉన్నాయి పెద్దవి. ఇవి పచ్చళ్ళు అండి, తెలుగు ఫుడ్స్ పచ్చళ్ళు, వన్ కేజీ బాటిల్స్ ఇవి. కట్ మ్యాంగో, ఆవకాయ, టొమాటో, గోంగూర ఉంటుంది. గోంగూర విత్ గార్లిక్ ఉంటుంది, వితౌట్ గార్లిక్ ఉంటుంది. డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. Cooking salt five K G packets salt, idli రవ్వ, ఇవి కూడా ఫైవ్ కేజీ ప్యాకెట్లు. సాసులు, ఇక ఇవన్నీ పిండ్లు, పిండి సెక్షన్ ఇది. గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ, అదే మన బొంబాయి రవ్వ, బేసన్, శనగపిండి, బియ్యపిండి, మైదా పిండి అన్నీ ఉంటాయి. రాజగిరి రవ్వ, రాగి రవ్వ కూడా ఉంటుందన్నమాట. జొన్నపిండి అన్నీ ఉంటాయి, దొరకంది ఏమీ లేదు. స్వీట్స్, ఇది ఫుడ్ సెక్షన్ ఇది. మంచి స్వీట్స్ అన్నీ కూడా ఉన్నాయి. బ మన బాదుషాలు, జాంగ్రీలు, ఇది జిలేబీ అనుకుంటా పైది. అరిసెలు కూడా ఉన్నాయి, ప్యూర్ ఘీ అరిసెలు. చూడండి అరిసెలు, బాదుషాలు ఉన్నాయి, మన కాకినాడ కాజాలు ఉన్నాయి. జున్ను అవైలబుల్, జున్ను కూడా అమ్ముతున్నారు వీళ్ళు, బఫెలో మిల్క్తో చేసిన జున్ను. లడ్డూలు, కాజాలు, కాకినాడ కాజాలు ఉన్నాయి, బాదుషాలు, మామూలు కాజాలు, పానీపూరి ప్యాకెట్లు, పానీపూరీలు ప్లస్ దాంట్లో కావాల్సిన సాసు అవన్నీ కూడా ఉంటాయన్నమాట అక్కడ. ఇవేమో దీపకుందులు. ఇందాక పూజ సెక్షన్లో ఇవి మిస్ అయినాయి, వేరే సెక్షన్లో పెట్టారు ఇవి. దండలు డెకరేషన్కి మనం పండగలప్పుడు ఏమైనా శుభకార్యాలప్పుడు పెట్టుకుంటాం కదా ఇంటి దగ్గర, సో ఆ పూల దండలు కూడా అమ్ముతారు. అంటే ఒరిజినల్ ఫ్లవర్స్ కాదు, ప్లాస్టిక్వి. కేసరాల్స్ అనుకుంటా, హాట్ బాక్సులు ఇవి, జర్మన్ సిల్వర్ గిఫ్ట్ ఐటమ్స్ అనుకుంటా ఇవి. మిక్సీలు, ప్రీతి మిక్సీలు, మిల్టన్ హాట్ బాక్సులు. ఇంకా ఇవి మనం పునుగులు వేసుకుంటాం కదా అవి. ప్రెషర్ కుక్కర్లు, ప్రెస్టీజ్ నూట ఇరవై డాలర్లు అండి ఇది కుక్కర్, అది ఫైవ్ లీటర్స్ కుక్కర్ అనుకుంటా. అట్ల పెనాలు ఉన్నాయి, హాకిన్స్ కుక్కర్లు, ఫ్రూట్ బౌల్స్ ఇవి.
Indian style gas stove, Lakshmi Prestige, Prestige Lakshmi, Srilakshmi single burner స్టవ్లు, steel సామాన్లు కూడా ఉన్నాయి. కాపర్ బాటమ్ గిన్నెలు, లంచ్ బాక్సులు ఇవి, స్టీల్ సామాన్లు. కొన్ని కొన్ని ఏవో తెలియనివి కూడా ఉన్నాయి ఇక్కడ, అంటే నేను చూడలేదు. పుట్టు మేకర్ అని, ఇంకా అంటే మనం వాడడం అది కేరళ వాళ్ళు వాడతారు అనుకుంటా పుట్టు అనేది, ఆ పుట్టు మేకరు. ఇవేమో మన disposable plates, fifty pack, hundred twenty five pack అలా ఉంటాయి. సో ఇళ్లల్లో మనం పార్టీలు ఇప్పుడు శుభకార్యాలప్పుడు ఏమన్నా ఇవేమో మన చపాతీ కర్ర, పప్పు గుత్తి, <laughs> చిన్న రోకల బండ్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇండియాలో కూడా దొరుకుతున్నాయో లేదో కానీ ఇక్కడ మాత్రం ఉన్నాయి. ఫార్టీ నైన్ డాలర్స్ అంటే అది రోకల బండ. ఇదిగోండి చిన్న చిన్న రోళ్ళు, ఇవి కొంచెం పెద్ద సైజు రోళ్ళు, స్టీల్ గంటెలు, టీ స్ట్రైనర్స్, టీ వడపోసుకునేవి, మంచాలు, మడత మంచాలు, ఫోల్డింగ్ మంచాలు అంటారు కదా. ఇవి పీటలు, పూజ మందిరాల దగ్గర వాడతారు ఇవి పీటలు. Carrom board, పెద్ద పెద్ద కుక్కర్లు కూడా ఉంటాయి, సెవెన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అవి. చేపలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అవన్నీ నెయ్యి డబ్బాలు, సాసులు. ఇది ఫుడ్ సెక్షన్ ఇందా చూపించాను కదా, అక్కడ హాట్ సమోసా, ఉలవచారు, ప్రియా వాళ్ళ ఉలవచారు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇదంతా ఆట, గోధుమ పిండి ప్యాకెట్లు, ten K G packets, different brands ఉన్నాయి ఇక్కడ. లోకల్ మేడ్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే పంజాబీస్ వాళ్ళు, నార్త్ ఇండియన్స్ ఎక్కువ రోటీ తింటారు కదా, అందుకని పది కేజీల ప్యాకెట్లు, డిఫరెంట్ బ్రాండ్స్, ప్యాలెట్స్ ప్యాలెట్స్ పెట్టేశారన్నమాట ఆట. ఇది మన సెక్షన్ రైస్. రైస్లో కూడా అన్ని సోనా మసూరు, బాసుమతి, ఎవ్రీడే బాసుమతి. ఇక్కడ ఇంకా ఈ మధ్య ఇవి కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఏది మన చిట్టి ముత్యాల రైసు, జీరక సాంబార్ రైసు, ఇవి కూడా ఉంటున్నాయి అన్నమాట. మేము వచ్చిన కొత్తల్లో సోనా సోనా మసూరి రైస్ కావాలంటేనే హాఫ్ అన్ అవర్ పైన, అంటే ఫోర్ అవర్స్ ట్రావెల్ చేసి వెళ్ళేవాళ్ళం సోనా మసూరి రైస్ తెచ్చుకోవడానికి. ఇడ్లీ రైస్ ఇవి విజేత బ్రాండ్. ఇదిగోండి జీరక సాంబార్ రైస్, కేరళ వాళ్ళు తినే మట్టా రైస్. రైస్ కూడా మనకి ఇదిగో Telugu Sona Masoori rice. Rice five K Gs, ten K Gs, twenty K Gs ప్యాకెట్లు దొరుకుతాయండి ఇక్కడ. ఇది meat section, chicken, whole chickens. కొంతమంది ఏం చేస్తారంటే ఈ హోల్ చికెన్ తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి కట్ చేసుకుంటారు. కట్ చేయటం రానోళ్ళు కర్రీ పీసెస్ కూడా అక్కడ అమ్ముతారన్నమాట. సిక్స్ పాయింట్ నైన్ నైన్ అంటే సెవెన్ డాలర్స్ కేజీ అన్నమాట కర్రీ పీసెస్. సో డైరెక్ట్గా తీసుకెళ్ళి వండుకోవటం ఇక. Chicken drumsticks, chicken wings, chicken ribs, chicken necks, ఇంకా మొత్తం చికెన్లో పార్ట్స్ అన్నీ అమ్ముతారు ఇక్కడ. Chicken thigh pieces, chicken breast fillets.
సాసేజ్లు ఇవి. ఇదేమో గోట్ కర్రీ పీసెస్, మన మేక మటన్ కేజీ సిక్స్టీన్ డాలర్స్ అండి. మటన్ లెగ్స్, మటన్ షోల్డరు రకరకాలు ఉంటాయి ఇక్కడ. అంటే మనం బార్బిక్యూ చేసుకోవడానికి బార్బిక్యూ పీసెస్ కూడా ఉంటాయి. ఇదంతా మీట్ సెక్షను. పుల్లల చీపుర్లు జనాలు మిస్ అవుతారని అవి కూడా పెట్టారు. మట్టి పాత్రలు, జాడీలు కూడా ఉన్నాయండి, చిన్న సైజు జాడీలు మనం పచ్చళ్ళు నిల్వ చేసుకోవడానికి. ఇవన్నీ ఫ్రోజన్ ఫుడ్స్, చపాతీలు, పరోటాలు, ఫ్రోజన్ కూరగాయలు. అదిగో గ్రీన్ మ్యాంగో, మామిడికాయ ముక్కలు కూడా ఫ్రోజన్. ఇవేమో పంజాబీ తిండా, తిండా అంటే దొండకాయలు. అన్ని కూరగాయలు ఫ్రోజన్ కూడా దొరుకుతాయి. మన పచ్చిమిరపకాయలు మ్యాక్సిమం చాలామంది ఇవే తీసుకెళ్తారు. గ్రీన్ చిల్లీ, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రోజన్ ఉంటాయి. ఫ్రోజన్ జిలేబీలు, ఫ్రోజన్ కర్రీస్, ఫ్రోజన్ జిలేబీలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ సమోసాలు, ఫ్రోజన్ సమోసాలు, పెరుగు బకెట్లు ఇవి. ఇప్పుడు ఇండియాలో కూడా పెరుగు బకెట్లు వాడుతున్నారు అనుకోండి. పాలు, పన్నీరు అవన్నీ ఉంటాయి ఇక్కడ. కొబ్బరి పొడి ఫ్రోజన్, చపాతీ, పరోటా. ఏముందండి, వంట చేసుకోకుండా ఉంటే రెండు పరోటాలు వేడి చేసుకుంటే చాలు, అంతే. విచిత్రం ఏంటంటే ఫ్రోజన్ వేరు వేరుశనగ చట్నీ ఇది కూడా అమ్ముతున్నారు ఇక్కడ. Hyderabadi onion samosa, panipuri juice, ice క్రీమ్లు, మన ఇండియన్ ఐస్ క్రీమ్లు ఇవన్నీ.
ఇవన్నీ బిస్కెట్ సెక్షన్ అన్నమాట. మన గుడ్ డే బిస్కెట్లు, పార్లేజీ బిస్కెట్లు చూస్తున్నారా, అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇండియాలో దొరికే అన్నీ దొరకపోవచ్చు, బట్ మ్యాక్సిమం దొరుకుతాయండి. వింటేజ్ సైకిల్, మన Hero cycle not for sale అని పెట్టారు. ఇది ఓకే డిస్ప్లేకి అన్నమాట. ఇది కౌంటర్ దగ్గర కాఫీ మిషన్. సో ఇదండి, మాకు ఇక్కడ అన్నీ దొరుకుతాయి, శుభ్రంగా అన్నీ తింటాము. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you for watching our channel.